నమస్తే, welcome to four sides T V. మనం srikakulam అసెంబ్లీ నియోజక జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. srikakulam టోపోగ్రఫీ చూస్తే మనకు ఒక డిఫరెంట్ డైమెన్షన్ అక్కడ కనిపిస్తుంటుంది. ఎందుకంటే నియోజకవర్గాల పేర్లు మార మారటం, డీలిమిటేషన్, ఇవన్నీ కనుక చూస్తే మనకి అర్థమయ్యే విషయాలు. ఇక్కడ టెక్కలి అని ప్రస్తుతం మనం పుల్ పిలుచుకుంటున్న ఒక నియోజకవర్గానికి నా దానికి పూర్వరంగం ఎలా ఉండేది అంటే nineteen fifty two nineteen sixty టూలో బ్రాహ్మణ తర్ల అసెంబ్లీ నియోజకవర్గం పేరుతో ఉండేది. మళ్ళీ అందులోనే టెక్కల్లోనే కొంత పార్ట్ వచ్చి nineteen fifty two nineteen seventy two వరకు fifty five nineteen fifty five నుంచి సెవెంటీ టూ వరకు నగరి కటకం అసెంబ్లీ నియోజకవర్గంగా ఉండేది. అంటే ఇప్పుడు టెక్కలిగా మనం చూస్తున్న ఒక అసెంబ్లీ నియోజకవర్గం డీలిమిటేషన్ అయిన తర్వాత చూస్తే సరే, ఒకసారి nineteen fifty five nineteen sixty two Brahmana Tarla assembly నియోజకవర్గం అంటే చాలా వెరీ చిన్న నియోజకవర్గం. కాంగ్రెస్ పార్టీ ఒకసారి గెలిచింది ఫిఫ్టీ ఫైవ్లో, సిక్స్టీ టూలో కృషికార్ లోక్ పార్టీ, తెలగ ఒక అభ్యర్థి ఒకసారి, కాళింగ అభ్యర్థి, మొత్తం ఎమ్మెల్యేలు ఇద్దరే. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో తెలగ అభ్యర్థి, తెలగ సామాజిక వర్గం నుంచి కృషికార్ లోక్ లోక్ పార్టీ అభ్యర్థి నెచ్చెర్ల రాములు గారు నెగ్గారు ఇక్కడి నుంచి. అలాగే సిక్స్టీ టూలో బెండి లక్ష్మీనారాయణమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. ఆమె కాళింగ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెంటీ టూ వరకు పక్కనే ఉన్న నగరికటకం అసెంబ్లీ నియోజకవర్గం మొత్తం కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు, ఇండిపెండెంట్ రెండుసార్లు, మొత్తం జరిగిన ఎన్నికలు నాలుగు. కులాల వారీగా చూస్తే కాళింగులు నాలుగు సార్లు గెలిచారు. గెలిచిన వారందరూ కూడా కాళింగులే, ఏ పార్టీ అయినప్పటికీ. మొత్తం ఎన్నికలు నాలుగు. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఇండిపెండెంట్గా గెలిచిన తమ్మినేని పాపారావు గారు కాళింగులు. ఆయన నైన్టీన్ సిక్స్టీ టూలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగాను, సిక్స్టీ సెవెన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగాను ఈ నియోజకవర్గం నుంచి నెగ్గారు. నైన్టీన్ సెవెంటీ టూలో పైడి శ్రీరామమూర్తి గారు ఇండిపెండెంట్గా గెలిచారు. ఆయన కాళింగ సామాజిక వర్గానికి చెందినవారు. నియోజకవర్గంగా రూపాంతరం చెందిన తర్వాత టెక్కలి గనక చూస్తే నైన్టీన్ ఫిఫ్టీ టూ, నేను ఇంతకుముందే చెప్పాను, ఈ నియోజకవర్గానికి అనుబంధంగా ఉండే అంతకుముందు రెండు నియోజకవర్గాలు బ్రాహ్మణ తర్ల అండ్ ఇంకొక మాట చెప్పుకున్నాం మనం, నగరి కటకం అసెంబ్లీ నియోజకవర్గంగా మనం మాట్లాడుకున్నాం. చూస్తే ఇప్పుడు నియోజకవర్గ విస్తృతి పెరిగిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి కనుక చూస్తే, అంటే అంతకు ఈ రెండు నియోజకవర్గాలు ఉన్నప్పటికీ కూడా టెక్కలి కూడా ఉండేది. తర్వాత టెక్కల్లో ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కొన్ని భాగాలు వచ్చి కలిసినాయి. ఫిఫ్టీ టూలో రొక్కం లక్ష్మీ నరసింహ దొర ఇండిపెండెంట్గా గెలిచారు, ఇండిపెండెంట్ అభ్యర్థి గెలిచారు తెలగ సామాజిక వర్గం నుంచి. ఫిఫ్టీ ఫైవ్లో కూడా ఆయనే గెలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అంతకుముందు ఇండిపెండెంట్గా, తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి. తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో రోణంకి సత్యనారాయణ గారు స్వతంత్ర పార్టీ నుంచి గెలిచారు కాళింగ సామాజిక వర్గం. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో నెచ్చర్ల రాములు గారు స్వతంత్ర పార్టీ నుంచి గెలిచారు తెలగ సామాజిక వర్గం. నైన్టీన్ సెవెంటీ టూలో సత్తారు లోకనాథన్ నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు పోలినాటి వెలమ సామాజిక వర్గం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో బమ్మిడి నారాయణ స్వామి గారు జనతా పార్టీ కాళింగ సామాజిక వర్గం నుంచి అభ్యర్థి, ఆయన జనతా పార్టీ అభ్యర్థిగా గెలిచారు. అండ్ నైన్టీన్ ఎయిటీ త్రీలో పోలినాటి వెలమ అభ్యర్థి సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం అభ్యర్థి అట్టాడ జనార్దన్ రావు ఆయన గెలిచారు. ఎయిటీ ఫైవ్లో పరదా సరోజ్ గారు కాళింగ సామాజిక వర్గం తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచారు. ఎయిటీ నైన్లో దువ్వాడ నాగావళి గారు కాళింగ సామాజిక వర్గం తెలుగుదేశం నుంచి గెలిచారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నందమూరి తారక రామారావు గారు గెలిచారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు. ఆయన చూస్ చేసుకున్నారు నైంటీ ఫోర్ టెక్కలి నియోజకవర్గాన్ని. నైంటీ ఫోర్లో జరిగిన ఉప ఎన్నికలో హనుమంత్ అప్పయ్య దొర గారు తెలుగుదేశం అభ్యర్థే కాళింగ సామాజిక వర్గం నుంచి, అంటే ఎన్టీఆర్ గారు రిజైన్ చేసిన తర్వాత. నైన్టీన్ నైంటీ నైన్టీన్ నైంటీ నైన్లో కొర్ల రేవతీపతి తెలుగుదేశం అభ్యర్థి కాళింగ సామాజిక వర్గం నుంచి గెలిచారు. టూ థౌజండ్ ఫోర్లో మళ్ళీ హనుమంత్ అప్పయ్య దొర గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. అంతకుముందు తెలుగుదేశం, తర్వాత కాంగ్రెస్ పార్టీ. టూ థౌజండ్ నైన్లో కొర్ల రేవతీపతి, అంతకుముందు ఆయన నైంటీ నైన్లో తెలుగుదేశం నుంచి గెలిచారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ఉప ఎన్నిక జరిగింది, కొర్ల భారతి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాళింగ సామాజిక వర్గం. ఇంకా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మనం చెప్పక్కర్లేదు, కింజరాపు అచ్చెన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టెక్కలి నుంచి గెలిచారు. ఈయన పోలినాటి వెలమ సామాజిక వర్గానికి చెందినవారు. సో ఈ ఈ అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడాల్సి వస్తే నాలుగు మండలాలు ఉన్నాయి: నందిగాం, టెక్కలి, సంతబొమ్మాళి అండ్ కోటబొమ్మాళి. మొత్తం ఓటర్లు చాలా చిన్న నియోజకవర్గం ఇది, అంటే చిన్న మధ్య ఇటు మధ్య నియోజకవర్గంగా మనం చూడాల్సి ఉంటుంది. రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ఓటర్లు ఉన్నారు. మేల్ ఓటర్స్ లక్ష ఇరవై వేలు ఉంటే ఫిమేల్ లక్ష పదిహేడు వేలు, ఇంచుమించు ఒకేలాగా ఉన్నారు. పార్టీల వారీగా చూస్తే టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడించి తెలుగుదేశం ఎనిమిది సార్లు గెలిచింది. అండ్ ముందరే చెప్పుకుంటూ వస్తున్నాం, srikakulam అనేది తెలుగుదేశానికి పెట్టని కోట. కాంగ్రెస్ పార్టీ ఐదు సార్లు, స్వతంత్ర పార్టీ రెండు సార్లు, జనతా పార్టీ ఒక్కసారి, ఇండిపెండెంట్ ఒక్కసారి గెలిచారు. మొత్తం జరిగిన ఎన్నికలు ఉప ఎన్నికలతో సహా కలిపి పదిహేడు. కాళింగ సామాజిక వర్గానికి చెందిన వారు తొమ్మిది సార్లు అయితే పోలినాటి వెలమ నాలుగు సార్లు, తెలగ మూడు సార్లు, కమ్మ ఒకసారి, మొత్తం ఎమ్మెల్యేలు పదిహేడు మంది. ఒకసారి చూస్తే కాళింగులు twenty four point seven nine percent తోటి ఈ నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో ఉన్నారు. పోలినాటి వెలమ నెక్స్ట్ ప్లేస్ ఆక్యుపై చేస్తారు sixteen point six three percent, మత్స్యకారులు eight point one nine percent, యాదవులు సెవెన్ పాయింట్ సిక్స్ సిక్స్, అలాగే Mala five point eight nine percent, Telaga Kapu Balija five point zero seven percent, Turpu Kapu four point seven one, Reddika four point four zero, Vaishya three point three five percent ఉన్నారు. మొత్తం ఇక్కడ కూడా ఒక ఇరవై తొమ్మిది ముప్పై సామాజిక వర్గాల సమ్మిశ్రితం. సో టెక్కలి ఇప్పుడు తెలుగుదేశానికి ఎందుకు అత్యంత ప్రతిష్టాత్మకం, ysrcp ఎందుకు అక్కడి నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని ఎలాగైనా సరే ఓడించి అక్కడ తన జెండా పాతాలను చూస్తుందంటే క్వైట్ ఆబ్వియస్. ఇప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్స్ దృష్ట్యా తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే అచ్చెన్నాయుడు గారు, ఇంకా కొంచెం ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఎవరైనా ఉన్నారో వాళ్ళని ఓడించి తీరాలన్న పట్టుదలతోటి ysrcp పనిచేస్తుంది. సో అచ్చెన్నాయుడికి కూడా ఈ ఎన్నిక కొంచెం కత్తి మీద సాములాగానే ఉంది. గట్టి సవాల్ ysrcp విసురుతోంది. ఎలా ఆయన నెగ్గుకొస్తారనేది మనం వేచి చూడాలి.